హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. అది Prudential World Cup cricket match. మొదటి బ్యాటింగ్ చేసిన జట్టు ఇంగ్లాండ్. ఎవరితోనో తెలుసా? ఇండియాతో. ఎంత స్కోర్ చేసిందో తెలుసా? మూడు వందల ముప్పై నాలుగు పరుగులు. ఎన్ని వికెట్లు కోల్పోయి ఆ స్కోర్ సాధించిందో తెలుసా? కేవలం నాలుగు వికెట్లు. గ్రేట్ కదా? మరి భారత్ విజయం సాధించాలంటే ఏం చేయాలి? మూడు వందల ముప్పై ఐదు పరుగులు సాధించాలి. అంతేకాదు, ఇంగ్లాండ్ నాలుగు వికెట్లు కోల్పోయి సాధించిన ఆ స్కోరుని సాధించడానికి ఎప్పటిలాగే భారత్ చేతిలో పది వికెట్లు ఉన్నాయి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బ్యాట్స్మెన్ భారత్కి ఉన్నారు. మ్యాచ్ ముగిసే సమయానికి భారత్ ఎన్ని వికెట్లు కోల్పోయిందో తెలుసా? కేవలం మూడంటే మూడే వికెట్లు కోల్పోయింది. దాని అర్థం ఏంటి? ఇంగ్లాండ్ నాలుగు వికెట్లు కోల్పోయి సాధించిన ఆ స్కోర్ని భారత్ కేవలం మూడు వికెట్లు కోల్పోయి సాధించిందని మీరు భావిస్తే తప్పులో కాలేసినట్లే. పోనీ దగ్గరలోకి వచ్చి ఓడిపోయిందా అనుకుంటున్నారా? అది కూడా తప్పే. ఇండియా ఆ మ్యాచ్ని రెండు వందల రెండు పరుగుల భారీ తేడాతో ఓడిపోయింది. కారణం, మూడు వికెట్లు కోల్పోయి భారత్ సాధించిన పరుగులు కేవలం నూట ముప్పై రెండు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మన సుప్రసిద్ధ బ్యాట్స్మెన్ ఒకరు నూట డెబ్బై నాలుగు బంతులు ఆడి నాటౌట్గా ఉండి సాధించిన పరుగులు ముప్పై ఆరు. మళ్ళీ ఒకసారి స్పష్టంగా చెప్తున్నా, కన్ఫ్యూజ్ కాకుండా జాగ్రత్తగా వినండి. నూట డెబ్బై నాలుగు బంతులు ఆడి నాటౌట్గా ఉండి సాధించిన పరుగులు ముప్పై ఆరు. కనిపించిన ప్రతి బంతిని, సారీ సారీ తాను ఎదుర్కొన్న ప్రతి బంతిని బౌండరీ దరిదాపుల్లోకి వెళ్లకుండా డిఫెన్స్ ఆడి ఆయన సాధించిన పరుగులు ముప్పై ఆరు. అయితే మరి ఎంతలా డిఫెన్స్ ఆడినా కూడా నూట డెబ్బై నాలుగు బంతుల్లో ఒక బంతి బౌండరీ లైన్ తాకేసింది. ఇక్కడ మీకు మరో ముఖ్యమైన విషయం చెప్పటం మర్చాను. ఆయన ఓపెనర్గా దిగి మ్యాచ్ చివరి బంతి వరకు నాటౌట్గా ఉండి ఈ రికార్డును సాధించారు. తదనంతర కాలంలో ఆయన ఎందరో దేవుళ్లకు మొక్కుకున్నాడు, తాను సాధించిన ఆ రికార్డును ఎవరో ఒకరు బ్రేక్ చేయాలని. కానీ ఆయన సాధించిన ఈ రికార్డును ఎవ్వరూ బ్రేక్ చేయలేకపోయారు. కారణం, అప్పట్లో వన్డే క్రికెట్లో అరవై ఓవర్లు ఉండేవి. ఆయన ఆడింది అరవై ఓవర్లు. మరి తర్వాతి కాలంలో అరవై ఓవర్ల మ్యాచ్లు లేవు కదా. ఆయన రికార్డు బద్దలవ్వాలంటే అరవై ఓవర్ల మ్యాచ్ జరగాలి. ఓపెనర్గా దిగి మ్యాచ్ చివరి బంతి వరకు నాటౌట్గా ఉండాలి. నాటౌట్గా ఉండడం మాత్రమే కాదు, ముప్పై ఆరు కంటే తక్కువ పరుగులు చేయాలి. ఇది జరిగే పని కాదు, జరగలేదు. ఆ చెత్త రికార్డు, ఆ పరమ చెత్త రికార్డు ఆయన పేరున అలాగే ఉండిపోయింది. ఆయన పేరు చెప్పడం నాకు ఇష్టం లేనప్పటికీ మిమ్మల్ని అయోమయంలో పడేయడం ఇష్టం లేక చెబుతున్నాను.
సునీల్ గవాస్కర్. ప్రపంచ క్రికెట్ చరిత్రలో నూట ఇరవై ఐదు టెస్ట్ మ్యాచ్లు ఆడి పదివేల నూట ఇరవై రెండు పరుగులు సాధించి టెస్ట్ క్రికెట్ చరిత్రలో పదివేల పరుగులు సాధించిన మొట్టమొదటి క్రికెటర్గా చరిత్ర సృష్టించిన సునీల్ గవాస్కర్ జీవితంలో ఇది చెరగని మచ్చలా ఉండిపోయింది. ఇంకా చాలా రికార్డులను నమోదు చేసిన ఆయన గురించి ఇప్పుడు ఎందుకు చర్చించుకుంటున్నామో మీకు ఈ పాటికే కూతంత ఐడియా వచ్చేసి ఉండొచ్చు. రాకపోయినా ఏం పర్లేదు, నానున్నాను కదేటి వివరంగా చెప్పి నీకు. ఆనాడు ఆయన చేసిన తప్పంతా ఏంటంటే, ఎక్కడ తాను అవుట్ అయిపోతానోనని భయపడుతూ, తాను అవుట్ అయిపోతే వెనక అందరూ సైకిల్ స్టాండ్లోని సైకిళ్ళలా వరుసగా పడిపోతారంటూ భయపడి ప్రతి బంతిని డిఫెన్స్ చేసుకోవడం పైననే దృష్టి పెట్టాడు. అంతేకాక ఇంగ్లాండ్ చేసిన మూడు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ స్కోరు చూశాక తమ ఓటమికి ముందే మానసికంగా సిద్ధమైపోయి ఉండొచ్చు. ఇప్పుడు సునీల్ గవాస్కర్ వంటి దిగ్గజంతో సరిపోల్చడం ఇష్టం లేకపోయినా చంద్రబాబుని సునీల్ గవాస్కర్తో పోల్చడం తప్పడం లేదు. ఇంగ్లాండ్ చేసిన భారీ స్కోర్ లాగే ముందు పరిపాలించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంగ్లాండ్ లాగే అరివీర భయంకరంగా బ్యాటింగ్ చేసేసి తక్కువ బంతుల్లోనే ఎక్కువ స్కోర్ కొట్టేశాడు. అంటే చంద్రబాబు నాయుడు మరియు అతని పచ్చ బృందం ఎంత చెత్తగా తప్పుడు ప్రచారం చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి కేవలం ఆరున్నర లక్షల కోట్ల రూపాయల అప్పులోనే పోర్టులు, వైద్య కళాశాలలు, ఎయిర్పోర్ట్లు, Uddanam water project, Rishikonda palace, ఫ్లైఓవర్లు, విజయవాడ రిటర్నింగ్ వాళ్లు, పోలవరం ప్రాజెక్టు పనులు, గ్రామ గ్రామాన వేల కొద్దీ అధునాతన స్కూల్ సౌకర్యాలు, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు వంటివన్నీ శాశ్వతంగా నిలిచే పనులు చేయడమే కాకుండా ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలను అందించడంలోనూ, మేనిఫెస్టోలో పేర్కొన్న వాటిని అమలుపరచడంలోనూ తొంభై ఎనిమిది శాతం విజయంతో చరిత్ర సృష్టించాడు. మరి ఇంత అరివీర భయంకరమైన బ్యాటింగ్ చూశాక తన కూటమి తరపున బ్యాటింగ్కి దిగిన చంద్రబాబు మొదటి బంతి ఎదుర్కోకముందే భయమేస్తుందంటూ ప్రకటించేశారు. గుర్తుంది కదా, మనం హామీలిచ్చాం, సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పాం, చూస్తే భయమేస్తా ఉంది, ముందుకు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆలోచించాలి. ఇది అపార అనుభవం ఉన్న విజనరీ సార్ బ్యాటింగ్ మొదటి బంతికే చెప్పిన నిజం. మరి అలాంటి వ్యక్తి నుంచి ఫోర్లు సిక్స్లు ఎలా ఆశించగలుగుతాం? ఫోర్లు సిక్స్లు సాధ్యం కాదంటే ఇంకా సూపర్ సిక్స్ ఎలా సాధ్యమవుతుంది? అందుకే ప్రతి బంతిని డిఫెన్స్ ఆడడానికే నిర్ణయించుకున్నాడు చంద్రబాబు నాయుడు.
అలనాడు పొరపాటున సునీల్ గవాస్కర్ నూట డెబ్బై నాలుగు బంతుల్లో ఒక ఫోర్ కొట్టిన మాదిరిగా పెన్షన్ల విషయంలో చంద్రబాబు బృందం కూడా గొప్పలు చెప్పుకుంటోంది. ఉచిత సిలిండర్ పథకం బంతి బ్యాట్కి తగలకపోయినా ఫోర్ బౌండరీ దగ్గరకు వెళ్ళిపోయింది గనుక ఫోర్ ప్రకటించేయాలని కూటమి టీం ఎంపైర్ ముందల అప్పీల్ చేస్తే ఆ ఎంపైర్ కాస్త దాన్ని డెడ్ బాల్గా ప్రకటించినట్లుంది కూటమి పరిస్థితి. డైవర్షన్ పాలిటిక్స్ అంటూ వాటికే పరిమితమైపోయి కనిపించిన ప్రతి బంతిని స్వీప్ షాట్ ఆడుతూ అటు ఇటు తెడ్డు ఊపుతున్నట్లు ఊపుతూ ఉంటే కొన్ని బంతులు హెల్మెట్ని చీల్చుకుంటూ వచ్చి మొహం మీద ఫెడేల్ ఫెడేల్మంటూ వాయగొడుతున్నాయి. ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్తో డిఫెన్స్ ఆడుతున్నామని మురిసిపోతున్నారే తప్ప ఓవర్లు తరిగిపోతున్నాయని కానీ టార్గెట్ అలాగే అమాంతం పెరిగిపోతుందని కానీ మర్చిపోతున్నారు. అలనాడు సునీల్ గవాస్కర్ మధ్యలోనే వాస్తవం గ్రహించి తన పేరున చెత్త రికార్డు నెలకొనబోతోందనే ఆలోచన వచ్చి తెగించి ఆడడం కానీ లేదా అవుట్ అయిపోయి తర్వాత బ్యాట్స్మెన్కి అవకాశం కల్పించి కానీ ఉండుంటే ఆయన చరిత్రలో ఆ చెత్త రికార్డు ఉండేది కాదు. మరి నేటి మన చంబావస్కర్ కూడా తెగించి సూపర్ సిక్స్ కొట్టాలే గాని డైవర్షన్ డిఫెన్స్ ఆడుతూ పోతే చివరికి చరిత్రలో చెరగని చెరిగిపోని చెత్త రికార్డు మూట కట్టుకోవాల్సిందే కదా. రెండు వందల రెండు పరుగుల తేడాతో విజయం సాధించిన ఇంగ్లాండ్ టీంలా మీ డైవర్షన్ పాలిటిక్స్తో జగన్మోహన్ రెడ్డి విజయం సాధిస్తున్నట్లే కనిపిస్తుంది. సోషల్ మీడియాపై కక్షగట్టి హింసించి అరాచకం చేస్తోంది చాలించండి. చేతనైతే అదే సోషల్ మీడియా మనసులు గెలుచుకుని వారితో జేజేలు కొట్టించుకోండి. పచ్చ మీడియాతో జేజేలు కొట్టించుకోవడం చాలా సులభం, అందుకు మస్తుగా పైసలు ఉంటే చాలు. అదే సోషల్ మీడియాతో జేజేలు కొట్టించుకోవాలంటే మాత్రం విలువలు, విశ్వసనీయత అవసరం. ఆ విలువలు, విశ్వసనీయత సోషల్ మీడియాకి లేవని ఒకరిద్దరిని బూచిగా చూపించి మీరు సాధించేది ఏమిటన్నది మీకే అర్థం కావాలి. అది అర్థం అయ్యే నాటికి మ్యాచ్ ముగిసిపోతుంది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, డైవర్షన్ నీ దారి పతనం వైపు అని. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోను షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. Thank you so much. నేను మీ Nagesh Gangula. నమస్తే.